నమస్కారం అండి. ఒక ఎమ్మెల్యే గారు ఏదైనా సంఘటన జరిగి చనిపోయి ఏదన్నా జరిగితే మాత్రం ఎలక్షన్స్ నెల 2 నెలల్లో వస్తున్నాయి. అదే సర్పంచి పదవి సర్పంచ్ కాలం అయిపోయి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఎలక్షన్స్ నిర్వహించడం లేదంటే గ్రామాల్లో ప్రజాపాలన ఏ విధంగా జరుగుతుంది సార్? ఒక్కసారి ఆలోచన చేయండి సార్. 2 సంవత్సరాలు అంటే ఎంత సమయం సార్? మీ పాలన ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తుంది, 22 నెలలు అవుతుంది సార్. ఇప్పటికీ సర్పంచ్ ఎలక్షన్స్ అవ్వట్లేదంటే ఎక్కడ లోపం జరుగుతుంది సార్? తొందరగా మీరు ఆ రిజర్వేషన్స్ ఏదా అది క్లియర్ చేసి తొందరగా ఎలక్షన్స్ చేయండి సార్. ప్రజాపాలన చాలా కష్టంగా ఉంటుంది సార్ ఇట్లా జరిగితే. ఊర్లలో మెయింటెనెన్స్ గిటంగా కష్టంగా ఉంది సార్. ఒక్కొక్కరు సెక్రటరియట్, గ్రామ సెక్రటరీలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు, ఏం చేస్తారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, వాళ్ళకి సరివైన ఫండింగ్ అన్న రిలీజ్ చేస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయండి సార్. సర్పంచ్ ఎలక్షన్స్ను, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఏవైనా ఒకే విధంగా ట్రీట్ చేసి తొందరగా నిర్ణయించి ప్రజలకు సరైన సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది సార్. ఖచ్చితంగా మేము వేడుకుంటున్నాం సార్, కొంచెం మీరు తొందరగా ఎలక్షన్స్ కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను సార్. Thank you.